Qutbullhapur మండల్ సర్వే నంబర్ 307లో గరీబ్ వాళ్ళు గుడిసెలు వేసుకుని ఉంటున్నారు. మీడియా ద్వారా కాంగ్రెస్ CM revanth Reddy చూడాలి అని మీడియా వాళ్ళని పిలిచి మేము ఈ న్యూస్ వేస్తున్నాము.
సార్, దయచేసి మాకు న్యాయం చేయండి. మాకు ఒక దారి చూపించండి. మేము రోడ్డు పైన ఉన్నాము. కిరాయి కట్టలేక ఇక్కడ గుడిసెలు వేసుకుని ఉంటున్నాము.
ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుంది అని గరీబ్ వాళ్ళు చెప్తున్నారు.
కానీ 5 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్.
ఇక్కడ 5 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, ఎవరు లేరండి ఇక్కడ.
ఎవరు పట్టించుకుంటలేదండి. ఈ అడవిల్లాగా ఉండి అండి, నీళ్ళు లేవు, అవి లేవు, ఇవి లేవు, వర్షాల్లోని వానల్లోని ఉన్నాం సార్.
అడవిలాగా చలని లేదు, వర్షమని లేదు. కాంగ్రెస్ వస్తే అత్తం ఏదో మాకు చేస్తానన్నారు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరండి ఇక్కడ.
ఏం చేస్తాం సార్? మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే ఉంటలేరు సార్.
ఏం చేయమంటారు సార్?
5 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
చాలా ఇబ్బందులు
చాలా ఇబ్బంది పడుతున్నాం 5 ఏళ్ళ నుంచి అండి.
ఈ గుడిసెలో ఎన్ని మంది ఉంటారు?
అంటే వేసుకుంటారు సార్ అక్కడ.
ఇంట్లో ఎవరు?
ఏంటంటే ముగ్గురు ఉంటాం, ముగ్గురు ఉంటామండి.
ముగ్గురు ఉన్నాం సార్.
ముగ్గురు ఒక గుడిసె ముగ్గురు ఉంటున్నాం
ఒక్క గుడిసె.
ఉంటున్నామండి, చేసుకోలేదు,
సార్.
మీరు
వేసుకుంటాం కాదండి, చుట్టాలం కాదు, తెలుసు.
చుట్టాలు కాదండి, చుట్టాలు కాదండి, ఇలాగే వచ్చిన వాళ్ళమండి.
వేసుకోక అంటే గమ్మున వేసుకోలేదు.
ఏం చేస్తాము?
న్యాయం జరుగుతుందని మేము రేవంత్ అన్నని ఓట్లేసి గెలిపించినాం సార్. 205 ఓట్లు సార్ మావి. మేమందరం కలిసి ఆయనకే ఇవ్వాలి, ఆయన వస్తేనే మాకు బాగు చేస్తాడు. మరి ఈ ప్రభుత్వం మాకు ఏ సాయం చేయలేదు, మాకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు. కనీసం ఆయనన్నా వచ్చి సాయం చేస్తాడని ఆయనను గెలిపిస్తే మా రూమ్లన్నీ కూలగొట్టించారు సార్. దయచేసి మాకు ఎట్లయినా సరే మా రూములు మేము కట్టుకునేటట్లుగానైనా, లేకపోతే గుడిసెలు వేసుకొని మేము స్థలం ఇచ్చినా సరే, మా దగ్గర డబ్బులు లేవు కట్టుకోవడానికి. ఇప్పుడు స్థలం ఇచ్చినా సరే మేము అట్లా కొన్ని రోజులు గుడిసెలు వేసుకొని ఉండి తర్వాత ఏ కష్టమో కాయ కష్టం చేసుకొని గుడిసెలన్నా వేసుకొని రూములన్నా కట్టుకుని ఉంటాం సార్. మాకు ఎట్లయినా దయచేసి మా బాధ, మా గోడుని, మా అందరి పరిస్థితిని ప్రభుత్వానికి తెలియచేయమని వేడుకుంటున్నాం సార్. మీకు.
వాళ్ళే సార్, ఎంతో మంది వచ్చి చూసిన వాళ్ళే, కానీ ఎవరు మమ్మల్ని కనకరిస్తలేరు సార్. ఎంతో మంది మమ్మల్ని ఎంతో సహాయపడతారు, ఎంతో చేస్తారని కూడా మేము అనుకున్నాం, కానీ మాకు ఎవ్వరు చేస్తలేరు. revanth Reddy సార్ని గెలిపించాము, ఆయన మాకు సాయం చేస్తాడేమో అనుకుంటే ఆయన కూడా మొన్న ఎంతో కష్టపడి సార్ మేము రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కట్టుకున్నాం రూములు. అనా మాత్రం వచ్చి కూలగొట్టేసారు సార్. ఇండ్ల గిన్నెలు అట్టే ఉన్నాయి, తినే వస్తువులు అట్లా ఉన్నాయి, తినడానికి తిండి లేక బట్టలు లేక ఇగో ఇట్లా రోడ్డు మీద పడ్డాం సార్. మా బాధ మీరన్నా గుర్తించండి సార్. మీకు వచ్చి నాయన దండం పెడుతున్నాం సార్. మీరు ప్రతి ఒక్కరు మా వేదన తెలుసుకోండి, మా బాధ తెలుసుకోండి సార్. మీ గురించే మేము నడుస్తున్నాం సార్ ఇన్ని రోజుల నుంచి. నేను మిమ్మల్ని గెలిపించడానికి నా తండ్రి మీరే మా పట్ల ఉండండి సార్, మమ్మల్ని చూపియండి సార్, మాకు మా బాధ గుర్తింపు చేసుకోండి నైనా. తినడానికి ఓ తిండి లేక ఇట్లా ఎవరో పోయేటోళ్ళు దాన ధర్మం చేస్తుంటే తింటున్నాం ఈ పూటకు సార్. మేము తినడానికి తిండి కూడా మాకు చక్కగా లేదు. మీరే చూస్తారని మిమ్మల్ని అడుక్కుంటూ వేడుకుంటున్నాం సార్ మీకు.
మరి ఇక్కడ ఏ ప్రభుత్వం మాకు సాయం పడతారు అనుకుంటున్నాం, కానీ ఎవరు సాయపడతలేరు. రేపు చచ్చిపోతే మాకు కిరాయి ఇళ్ళలో కూడా ఉండనిస్తలేరు. ఎక్కడ చేయాలి మేము? పైసా పైసని అడుక్కొని ఇండ్లు కట్టుకున్నాము, ఇవి కూడా కూల కొట్టేసాం. మాకు ఏం లేదు సార్ ఉండడానికి. మా పిల్లలు మేము పోయి సాలులా పాములు తేళ్ళు అన్నీ చంపుకుంటుంటున్నాం. అయినా దేవుడు మాకు ఇంత బాధ పెట్టిండు. ఎక్కడ పోవాలి సార్ మేము చెప్పండి ఒకసారి. మాకు లేకనే ఈ అడవిలో వచ్చి పడి ఉన్నాం. ఉంటే మేము ఇక్కడ ఈ అడవిలో ఉండకపోతుంటాం సార్. మీకు దండం పెడుతున్నాం, మాకు సాయం చేయండి సార్, అంతే. మాకు ఇంక ఏమి లేదు.
ఎమ్మెల్యే సాబ్లకు నమస్కారం. మేము revanth Reddy సార్ వచ్చి బీదలను కాపాడతాడని చెప్పి మీ గురించి మేము ఎన్నోసార్లు ఎదురు చూసినాం. ఊరికి పోయి ఓటు గుడక వేసి మా సార్ గెలవాలని చెప్పి మేము దేవుళ్ళ గుడక మొక్కుకున్నాం. మేము 5 సంవత్సరాల పొంటి మేము కూడా పాములుల్లా తేళ్ళుల్లా మస్తు కష్టపడుకుంటా సార్. మా పెండ్లాలు దొరల ఇండ్లుల్లా బాసన్లు గడికి మమ్మల్ని బతికిస్తున్నారు. మేము బాసన్లు గడికి జీవితాంతం మేము మా తాతలు మా అమ్మోళ్ళు అందరూ మా పిల్లలు కూడా అదే బతకాలనా సార్? మాకు ఇల్లు ఉంటే మేము కూడా దొరల్లాక బతుకుతాం సార్, మేము కూడా బతుకుతాం. మాకు లేనందుకే కదా సార్ ఈ పాములుల్లా తేళ్ళుల్లా చలికి బోనకు దగ్గుకు దమ్ముకు పడి ఇకలంగా నయ్యి కూడా సార్. నేను మా సార్ వస్తాడు మాకేదో మేలు చేస్తాడు, మా సార్ వస్తాడు మాకేదో మేలు చేస్తాడని బావుకమ్మినే మేము ఉన్నాం. కానీ లేదంటే మాకు కర్మ కాదు సార్. మాకు చిన్న రూమ్ ఉన్నా కూడా మేము ఆ రూముల్ని పడి బతికేటోళ్ళం సార్. కొంతమంది పెద్ద పెద్ద దొరలు ఉండరు, వాళ్ళు వచ్చి ఎందుకు బతుకుతలేరు ఈడ? వాళ్ళు ఎందుకు ఈడ గుడిసెలు వేసుకుంటలేరు? మీరు కనకరించాలి, మీరు పెద్ద మనుషులు, మీరు కనకరిస్తారని మేము ఆశపడ్డం, ఆశను దురాశ చేస్తుంటారు మీరు.
నేను కూడా మాట్లాడతా. ఆమె.
సార్, మేము 5 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం సార్, గుడిసెలు వేసుకొని. ఇక్కడ ఎండనక వాననక తేళ్ళు పాములు అన్నీ చూస్తున్నాం సార్. అయితేనేమో కష్టపడి ఎలాగో ఒకలాగా ఇదంతా సాఫ్ చేసుకున్నాం సార్. మనిషి కొంచెం పైసలు వేసుకుని గుడిసెలు వేసుకుని ఉన్నాం ఇన్ని రోజులు. ఈ మధ్యనే రూమ్లు వేసుకున్నాం సార్. అయినా సరే రూమ్లు కూలగొట్టేశారు సార్.
సార్ రూములు కూలగొట్టారు సార్. మేము ఒకసారి ఉంది కాదు సార్.
మరి మేము ఎక్కడ ఉండాలి సార్?
మాకు ఇల్లు వాకలు లేవు సార్.
మాకు ఇల్లు వాకలు లేవు సార్.
ఎక్కడ ఉండాలి, ఎక్కడ బతకాలి సార్?
మాకు న్యాయం జరిపేలా చూడండి సార్.
మాకు ఏదో న్యాయం జరిగినట్టు చూడండి సార్. మాకు
ఎవరు పొలగొట్టుండమ్మా?
ఎవరిది లేదు సార్, ఇది గవర్నమెంట్ది అనుకుంటాం సార్.
గవర్నమెంట్ జాగా సార్, మేము వేసుకున్నాం, ఇల్లు లేదని సార్.
మాకు ఇల్లు లేదు కదా, కిరాయి కట్టుకోవడం ఇబ్బంది అయ్యి ఇక్కడ ఉంటున్నాం సార్.
చాలా తిప్పలు పడుతున్నాం సార్ మేము.
మా బాధలు అర్థం చేసుకుని మాకు ఇల్లు ఇవ్వండి సార్.
ఇల్లు ఇవ్వడానికి న్యాయం చేయ చాలా పాములు కొట్టాము సార్, తేళ్ళు కొట్టాము సార్.
వచ్చినాయి తేళ్ళు వచ్చినాయి సార్, చాలా పాములు కొట్టినాము.
మేము
ఇదంతా చాలా అడవిలాగా ఉండేది, అంతా మేము సాఫ్ చేసుకున్నాం సార్.
అడవిలో అంతా సాఫ్ చేసుకున్నాం సార్. మేము సాఫ్ చేసుకుని రూములు వేసుకున్నాం, రూములు కూలగొడతారు.
సాఫ్ చేసుకుని రూమ్లు వేసుకునే వరకల్లా రూమ్లన్నీ కూలగొట్టేశారు సార్.
మాకు చాలా న్యాయం బాగా.
రోడ్డు మీద ఉన్నాం సార్. మాకు న్యాయం జరిగేలా చేయండి సార్.
अस्सलाम वालेकुम। मैं हम लोग यहाँ पर 5 साल से झोपड़े डाल के रह रहे हैं। हम लोग हमारे को कोई भी आके देख रहे नहीं, पकड़ा ले रहे नहीं। हम लोगों को पूरे रूमा तोड़ दिया। हम लोगों को रहे तो भंड लेके रहे तो गरीबी। हम लोग नौकरी को जा रहे हैं, हमारे घर वाले हम लोग यहाँ पे रह रहे, बच्चों को स्कूल भी नहीं भेज ले कि हम लोग तो 5 साल से यहाँ पे रह रहे, बच्चों के स्कूल नहीं है, क्या नहीं है, कीड़े पतंगे आ रहे। एक बार हमारे बच्चों को तो काट ही दिया है। हम लोग इतने दिन से मुसीबत रह के रह रहे, हमको आगे गिरा दिया। हम लोग झोपड़ा में रह रहे, ठंड हमको पानी बारिश में भीगे, धूप में सूखे। हम लोग आप ठंड में भी भीग जा रहे हैं हम लोग। बहुत परेशानी से इतने दिन से हम लोग रह रहे हैं, हमें कौन नहीं पकड़ा रहे, लेकिन अब आगे गिरा दिया, अब कोई भी आके नहीं देख रहे हम लोग। इलेक्शन में आप लोगों को वोट डाल के जीते हैं आप लोगों को, लेकिन हमको फिर भी ऐसा कहीं को सता रहे, हमको समझ में नहीं आ रहा। आप लोग इतने आदमी कब्जा करें, उन लोगों को जाके परेशान करें, लेकिन हम लोग गरीबों को आप लोग परेशान न करो।
अभी आप कांग्रेस हुकूमत से क्या चाह रहे हैं?
हम कांग्रेस हुकूमत से हमको घरा होना है। हम कितने दिन से नहीं है, हम लोग किराया नहीं भर सक रहे, हम लोग छोटी छोटी नौकरी।